PAATA PARTY Telangana రాష్ట్ర కమాండర్ కామ్రేడ్ మచ్చర్ల నక్సలైటు వెంకటరెడ్డికి ఓటేసి గెలిపించి అధికారం ఇస్తే హా హా హో హా తెలంగాణ ప్రజలందరినీ 25 ఏళ్ల వరకు ఫెయిల్ అనేది లేకుండా సైన్సు చదివించి శాస్త్రవేత్తలుగా మారుస్తాను, చైతన్యవంతులుగా మారుస్తాను. ద్వీపాంతరవాసం శిక్షాని మనం జానపద కథల్లో చదువుకొని ఉంటాం. ఆధునిక కాలంలోనూ ద్వీపాంతరవాసం విధించి సముద్రం మధ్యలో ఉండే చెరసాలలో బంధించి ఉంచిన వారి గాథలు మన భారతదేశంలోని ఇతర దేశాలలోనూ సంభవించాయి. వలస పాలన దేశాలలోని రాజకీయ ఖైదీలకు ఇటువంటి ద్వీపాంతరవాస శిక్షలు విధించి జనసామాన్యులు కలిసే వీలు లేకుండా ప్రవర్తించే వాళ్ళు. వలస పాలకులు తమ వారు ఎలా ఉన్నారో తెలిసే వీలు లేక ఇరువైపుల వారు తల్లడిల్లెవారు. అటువంటి ద్వీపాంతరవాసం ఏకాంతవాసంగా చెయ్యాలి అంటే పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి ప్రజలారా. దీవి చుట్టూ సముద్రం, అటున ఉన్న ఒడ్డు ఎంత దూరమో ఎటువైపునో తెలియదు. ఈదుకుంటూ వెళ్ళినా ఎంతసేపు ఈదాలో మధ్యలో విశ్రాంతికి చోటు ఉంటుందో లేదో తెలియదు. పోనీ అల్లంత దూరాన ఏదో నౌక కనిపించినా కాపాడమంటూ అరిచే అరుపులు వాళ్లకు వినిపించే ఛాన్సే లేదు. అరిచే వాళ్ళు కనిపించే అవకాశం ఆ సముద్ర మార్గంలో ఉండదు కదా. అలా చిక్కుకున్న వాళ్ళ మానసిక స్థితి ఒక్కసారి అంచనా వేయండి. ఇలాంటివన్నీ అనుభవించిన వారు ఉన్నారా అంటే ఉన్నారు మరి. అందుకే ఇంత ఉపోద్ఘాతం. మరో మనిషి లేని ఒంటరి దీవిలో ఏకాంతంగా ఉండాల్సి రావడం అంటే అది మరణంతో స్నేహమే.